ఏ పరిస్థితుల్లో bairi naresh మా ఉండేవాడు, ఏ పరిస్థితుల్లో ఈ చైతన్యం వైపు వచ్చాడు అనేది ఒకసారి.
Thank you దీన్ని చైతన్యం అన్నందుకు.
భిన్నాభిప్రాయం లేదు, నేను నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఫస్ట్ నుంచి మిమ్మల్ని నెగిటివ్ క్వశ్చన్సే ఎక్కువ నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే మీరు నెగిటివ్గానే సమాజానికి ఉన్నారు కాబట్టి.
అదే. ఓకే.
మీకు మీరు పాజిటివ్ అనుకోవచ్చు కాక వాళ్ళకి మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్. అవును.
చెప్పండి.
అయితే మాది పూర్వ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం. అంతకుముందే మాదే ఒక నియోజకవర్గం ఉండేది, కమలాపూర్.
అవును.
బైఫర్కేట్ అవుతున్నప్పుడు హుజూరాబాద్కి మాది మారింది. సో మాది కమలాపూర్ దగ్గర కన్నూరు.
కొద్దిగా నక్సలైట్ నేపథ్యం ఎక్కువ ఒకప్పుడు.
మా ఊరు నుంచి చాలా పేరు మోసిన పల్లె కనుకన్న అని పెద్ద నక్సలైట్ ఉన్నాడు.
అవును.
అలాగే మా ఊర్లో కూడా ఇప్పటికీ అమరుల కుటుంబాలు, మా మండలంలో ఊరూర అమరుల స్తూపాలు ఉన్నాయి. వాళ్ళ పాటలు, వాళ్ళ మాటలు కూడా ఉండేవి. మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడేమో అనుకుంటా, ఒక జెడ్పీటీసీ గారిని మా ఊర్లోనే నక్సలైట్స్ అందరి ముందు నరికేసి వెళ్ళిపోయారు. అలాగే మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా స్కూల్కి వచ్చి జెండాని తీసేసి నల్ల జెండా ఎగరేసి వెళ్ళారు. అవి కూడా ఉన్నాయి. ఆ పరిస్థితిలో మాదో చిన్న పల్లెటూరు రాములపల్లె. అమ్మ అన్నపూర్ణ బీడీ కార్మికురాలు. నాకు అన్ని బీడీల పనులు అన్నీ వచ్చు. నానబెట్టడం నుంచి నార తీయడం వరకు, కత్తిరియను నుంచి చుట్టడం వరకు, దారం పెట్టడం నుంచి కలర్లు వేయడం వరకు, కట్టలు కట్టడం నుంచి పారవచడం వరకు. సో నేను ఆ పనిలోనే పెరిగాను. అమ్మకి ఎప్పుడు సాయం చేసేవాడిని. మీ ముగ్గురు అన్నదమ్ములం. చిన్నోడు మూఢనమ్మకాల కారణంగా చనిపోయాడు.
మూఢనమ్మకాల కారణంగానే.
అవును, అది నా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్.
ఎలా?
నేను ఇంటర్మీడియట్కి హుజురాబాద్కు వెళ్ళాను.
ఓకే.
ఇంటర్ ఎగ్జామ్స్కి ముందు మూడు నాలుగు నెలలు రూమ్ తీసుకుని అక్కడే ఉండి చదువుకున్నాను. ఆ టైంలో తమ్ముడికి ఆరోగ్యం బాగాలేకపోతే జాండీస్, లివర్ జాండీస్, కామెర్లు అంటాం కదా, అమ్మ హాస్పిటల్ తీసుకెళ్లకుండా రకరకాల గుళ్ళు, గోపురాలు, మసీదు, హుజురాబాద్లో ఒక మసీద్ దగ్గర తీసుకెళ్ళి, జమ్మికుంటలో సినిమా థియేటర్ దగ్గరలో ఒకటి షిరిడి మహల్ అని ఉంటుంది, దాని దగ్గరలో ఒక ముస్లిం సోదరి దగ్గరికి వెళ్ళి తాయెత్తు కట్టించింది.
ఓకే. అవును.
భీంపల్లిలో ఎస్సీ కాలనీలో దేవత పూనకం వస్తే ఆడికి వెళ్ళింది. తర్వాత ముస్లిం దేవుడు అని బిజిగిరి షరీఫ్ అని మా దగ్గర ఒకటి రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి నిద్ర తీసింది. కరుణాపురం అని అక్కడ ఒకటి జనగామ వెళ్ళే రూట్లో అక్కడ ఒక క్రైస్తవ పాల్సన్ రాజు గారి దగ్గర అక్కడ తీసుకెళ్ళి ప్రార్థనలు చేయించింది. తర్వాత వీణవంక దగ్గర ఒక గన్ముక్కుల అనే ఊర్లో ఒక బండ ఉంటుంది, దాని మీద పసరు పోయించింది. తాయెత్తులు కట్టించింది, బొట్లు పెట్టించింది, పెద్ద దేవుని చేసింది, ఉప్పలమ్మకు చేసింది, పోషమ్మకు మోసింది, సమ్మక్క సారక్కకు మొక్కింది, వీడు మంచిగా బతుకుతే ఎత్తు బెల్లం పెడతాను మొక్కింది. కానీ పక్కనే ఉన్న ఎంజిఎంకు తీసుకుపోవాలనే చైతన్యం మా అమ్మ చుట్టూ ఉన్న ప్రజలు ఇవ్వలేదు. నేను ఎగ్జామ్స్ అయిపోయి ఇంటికి వచ్చేటప్పటికి బెడ్ మీద వాడు పడుకొని ఉన్నాడు.
ఓకే.
ఏమైంది అని చూసేటప్పటికి వాడి జోబులో నిమ్మకాయలు, దిండు కిందని కొబ్బరికాయ, ఆ మంచం కింద కళ్ళు శాకము, దిష్టి తీసిన పైసలు, ముడుపు కట్టిన అన్నీ, ఇంట్లో గుమ్మడికాయ, పెద్ద దేవుని చేసిర్రంట, ఈ దేవుని చేసిర్రంట. అప్పటికి ఐదు ఆరు వేలు పదివేలు దాకా ఖర్చు పెట్టిళ్ళు.
ఓ, అప్పటి వరకు మీకు సమాచారం లేదు మీరు ఆ రోజు చూసేంత వరకు.
లేదు, అప్పట్లో ఫోన్లు ఉండేవి కాదు.
అదేలే అదేలే.
నేను చెప్పేది రెండు వేల సంవత్సరం, రెండు వేల ఒకటి.
అదే.
అప్పుడు నేను వచ్చాక మా చిన్నాన్న సహాయంతో వాడిని తీసుకొని ఎంజిఎంకి తీసుకెళ్ళాము. అక్కడ అన్ని టెస్టులు చేసి జబ్బు బాగా ముదిరిపోయింది, ఆపరేషన్ అన్నారు, డబ్బులు కావాలన్నారు. మేము పేదరికం, డబ్బులు సరిపోయాయని మాకు ఇన్ టైంలో అందలేదు. అప్పుడు డాక్టర్ అన్నాడు, ఇతన్ని ఇన్ టైంలో హాస్పిటల్ తీసుకొస్తే తగ్గిపోయేది, కల్లారా మీరే చంపుతున్నారు అన్నారు. దానికి కారణం అవన్నీ తాయెత్తులు అవన్నీ తెంపేశాడు ఒక డాక్టర్ వచ్చి.
ఓకే.
ఈ తాయెత్తు చేతులకు, కాళ్ళకు, నడుముకు, నాలుగు రెండు కాళ్ళకు మొత్తం తాయెత్తులు దారాలే. ఎవరు ఏ దేవుంది కొట్టమంటే ఆ దేవుంది కట్టడం, ఏడు ముక్కమంటే ఆడ ముక్కడం, అవన్నీ తీసేసి చెప్పాడు. తర్వాత ఇంకా ఇతను బతకలేడు అని చెప్పినప్పుడు ఇంటికి తీసుకొచ్చా, నా చేతిలోనే చనిపోయాడు. సో అది సురేష్, బైరి సురేష్ చనిపోవడం. అప్పుడు అనుకున్నాను, నేను పెద్ద చదువులు చదివినా, ఉద్యోగాలు చేసినా, నేను ఆర్థికంగా ఎదిగినా, విద్యాపరంగా ఎదిగినా, ఉద్యోగంలో ఎదిగినా, నా పనులు నేను చేస్తూ కొంత సమయాన్ని మూఢనమ్మకాలు పోగొట్టడానికి ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాను. సో అప్పటి నుంచి సెలవులు, ఆదివారాలు మూఢనమ్మకాలపై కార్యక్రమాల్లో పాల్గొనడము, ప్రసంగాలు ఇవ్వడము, ఆ తర్వాత మ్యాజిక్లు నేర్చుకోవడము, సజీవ
ప్రసంగం చాలాసేపు ఇస్తారట మీరు. మీ ముందు రాజకీయ నాయకులు మాట్లాడిపోవాలని కోరుకుంటారట. మీ స్పీచ్ అయిపోయిన దాకా ఉండలేమనుకుంటారంట ఎక్కడైనా సభల్లో పాల్గొంటే.
అట్లా అంటే పాపం రాజకీయ నాయకుల్ని మనం తక్కువ చేసినట్టు అవుద్ది. అదే
లేదు లేదు లేదు, మీ మీ గురించి చాలామంది రాజకీయ నాయకులే చెప్పిన మాట. ఆయన ఉపన్యాసం ఇస్తే అండి ఒక గంట అండి, అప్పుడు దాకా అంటే ఓపిక తక్కువ కదా వాళ్ళకి.
<chuckles> అది కూడా ఏం కాదు. బేసికల్గానే నేను ఏదన్నా ప్రసంగం ఇవ్వాలంటే దాని మీద చాలా విషయాలను సేకరిస్తూ reference books, notes, dates, incidents ఇవన్నీ రీసెర్చ్ స్కాలర్ నేను.
అవును.
ఒక పదేళ్ళు పరిశోధకుని, పుస్తకాలు చదివేవాడిని, ఇంట్లో వేల పుస్తకాలు ఉంటాయి నాకు. సో ఆ క్రమంలో మనం ఆధారం లేకుండా మాట్లాడితే తప్పు అవుద్ది, అవసరం లేని చోట మాట్లాడితే ఉపయోగం లేని అనవసరమైన శ్రమ వృధా అయింది. అలా నేను ప్రసంగిస్తూ పోతూ వచ్చే క్రమంలో తెలంగాణ ఉద్యమ సమయం రావటము, గంటల తరబడి ఉపన్యాసాలు ఇవ్వటము, దానికి వచ్చినటువంటి ప్రముఖులు వాళ్ళు వీళ్ళు నరేష్ మాట్లాడితే గంట సేపు అవుద్ది కాబట్టి కాస్త మాకు ముందే పది నిమిషాలు ఇచ్చాను, మేము మాట్లాడి వెళ్ళిపోతామన్న చాలామంది పెద్దలు ఉన్నారు.
<laughs>
ఇరు వచ్చి మధ్యలో వచ్చి
ఉద్యమంలో పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు, అవును.
చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. గౌరవనీయులు బాము కోదండరామ్ గారే కొన్ని చోట్లకి ఉపన్యాసం ఇవ్వడానికి వచ్చినప్పుడు నాకు ఆ డేట్ కాలేదు, నరేష్ బాబును పిలవండి, తమ్ము తమ్ముడు చాలా బాగా మాట్లాడని చెప్పారు. హరీష్ రావు గారే నేను ఇప్పుడు మాట్లాడి ముందు పోతున్నా, అయిపోయేదాకా మీరు అందరూ కూర్చొని వినాలి అని చెప్పిన సందర్భాలు. విద్యాసాగర్ గారు ఎంత పెద్ద గవర్నర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆయన బీజేపీ కదా, ఆయనే మనసారా అభినందించిన సందర్భాలు.
అవును.
జమ్మికుంట రైలు రోకోలో చాడ వెంకటరెడ్డి గారు అభినందించిన సందర్భాలు. కూనంనేని సాంబశివరావు గారు బొగ్గుబాయిలో మేము మాట్లాడుతున్నప్పుడు హక్ చేసుకొని మీలాంటి వాళ్ళు కావాలి నరేష్ అన్న వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది దేశపతి శ్రీనారాయణ నుంచి మొదలుకుంటే స్వామి గౌడ్ గారు, స్పీకర్ మధుసూదనాచారి గారి నుంచి మొదలుకుంటే అందరూ అందరూ అన్ని పార్టీల వాళ్ళు.
అవును.
పొన్నం ప్రభాకర్ అన్న కూడా బీసీల గురించి మాట్లాడినప్పుడు బాగా అభినందించేవారు. అన్ని పార్టీల్లో మనసారా అభినందించేవారు. మూఢనమ్మకాల మీద నేను మాట్లాడుతున్నంత కాలం అందరూ అభిమానించారు. తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొంతవరకు దూరంగానే ఉన్నారు అని చెప్పి.
ఎవరైనా పలకరించే ప్రయత్నం చేశారా? నరేష్ కష్టాల్లో ఉన్నాడు, ఇలా కొంతమంది కావాలని వివాదం చేస్తున్నారో లేదా కావాలని కొంత ఇబ్బంది పెడుతున్నారో అని చెప్పేసి మిమ్మల్ని పలకరించి మిమ్మల్ని ఓదార్చి ధైర్యం చెప్పి మీకు అండగా ఉంటామని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంతమంది నాయకుల పేరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
చా ఎందుకు లేరు, చాలామంది తల్లడిల్లిపోయారు. చాలామంది మా మిస్సెస్కి ఫోన్ చేశారు. ఇది చాలా సున్నితమైన అంశం, మేము ఓపెన్గా బయటకు వచ్చి మాట్లాడితే మళ్ళీ మమ్మల్ని ఎక్కడ నాస్తికులనో లేకపోతే హేతువాదులనో ముద్ర వేస్తారు అని చెప్పి లోపల లోపల కుమిలిపోయిన ఉన్నారు. బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ మధ్య కాలంలో కొంత మీరు గ్యాప్ తీసుకున్నట్టు కనపడుతుంది. అంటే నేను ఎక్కడో వార్తలో నేను చూడలేదా, మీరు చంపలేదా, ఏంది కారణం ఏంటి?
<laughs> అదేం కాదు, నేను సెప్టెంబర్ పదిహేడు లాస్ట్ ఇయరు సంఘాన్ని స్థాపించాను. ఈ సంఘాన్ని స్థాపించిన తర్వాత నా మొదటి లక్ష్యం తెలంగాణ ముప్పై మూడు జిల్లాలు పర్యటించడం, నాలాంటి వాళ్ళని వెతుక్కోవడం, వాళ్ళని కలవడం. ఇందులో మన ఉద్యమంలో పెళ్లి చేసుకునే వాళ్ళకి కులము, మతము, ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ కట్టుబాట్లు లేకుండా, ముహూర్తాలు లేకుండా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటము, గృహప్రవేశం వెళ్ళడం, ఎవరైనా చనిపోతే ప్రత్యామ్నాయ పద్ధతిలో బాడీని డొనేట్ చేయించడము, ఈ ఇలా ప్రయాణము, కార్యక్రమాలు, నిర్మాణము, శిక్షణ తరగతులు వెళ్తూ నేను సంఘం కోసమే సమయం ఇచ్చాను. అలా అయిపోయాక ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాను, అక్కడ నుంచి కర్ణాటకకు వెళ్ళాను, అక్కడ నుంచి తమిళనాడుకు వెళ్ళాను, ఒరిస్సాకు వెళ్ళాను, మహారాష్ట్రకి వెళ్ళాను.
ఓకే,
ఇప్పుడు నేను ఇక్కడికి మహారాష్ట్ర అంతే <chuckles> నిజం.
అంటే రెస్ట్లో లేరు, గ్రౌండ్లో ఉన్నారు అంతే.
నా నా
కాకపోతే ఎక్కడ మీ స్పీచ్లు సోషల్ మీడియాలో హైలైట్ కావటమో, కాంట్రవర్సీ కామెంట్స్ చేయటమో, వివాదాలు దూరటం మాత్రం చేయలేదనుకుంటా.
అంటే నా యూట్యూబ్ ఛానల్లో, bairi naresh యూట్యూబ్ ఛానల్లో ప్రతి అప్డేట్ పెట్టాను.
ఆహా.
దాంట్లో మొదట్లో ముప్పై నలభై వేల మంది ఉండేవారు. నాలాంటి వాళ్ళు ఇప్పుడు రెండు లక్షల పదిహే పదివేల పైచిలకు ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళకి అప్డేట్లో ఉన్నాను నేను. ఎవరైనా ఒకరు నాలాంటి వాళ్ళు,
నా ఉద్దేశంలో మూఢనమ్మకాలను వ్యతిరేకించే క్రమంలో నమ్మకాలు నమ్మే వాళ్ళు కూడా వ్యతిరేకిస్తూ ఆ క్రమంలో హైలైట్ కావటం, పాయింట్ అవుట్ కావటం జరిగింది కదా, ఇన్నాళ్ళు జరగలేదు కదా అని.
నేను నా నేను నేను నమ్మకాలను కూడా నమ్మను.
మీరేం నమ్ముతారో నాకు ఐడియా ఉంది. మీరు నిజాలను నమ్ముతారు, నిరూపించిన దాన్ని నమ్ముతారు, సైన్స్ చెప్పేదాన్ని నమ్ముతారు, అది అది ఓకే.
మీ
మతం చెప్పేదాన్ని నమ్మరు.
ఇప్పుడు సూర్యుడు తూర్పున ఉదయించి పడమన అస్తమిస్తాడు అనేది నమ్మకమా నిజమా? మీరు చెప్పండి, మీకు తెలిసిన మేరకు.
నిజమే కదా.
కాదు. సూర్యుడు ఎటు కదలకుండా ఒకే చోట ఉంటాడు. భూమి పడమర నుండి తూర్పుకు తిరగడం వల్ల తూర్పు పడమరలాగా కనిపిస్తుంది అనిపిస్తుంది. ఇలా వెళ్ళి అలా అస్తమిస్తాడు అనేది నమ్మకం. అది ఒకే చోట ఉండే అగ్నిగోళం అనేది నిజం.
అవును.
ఈ సూర్యుడు ఏడు గుర్రాల రథం మీద ఇలా వెళ్తాడు. వెళ్తూ ఉన్నప్పుడు శీల ఊడిపోతే వర్షం పడుతుందని, అది కింద పడ్డప్పుడు ఏదో అనాలని, లేకపోతే సూర్యుడు ఒక భగవంతుడని, సూర్య భగవానుడని, ఇవన్నీ అమాయకత్వంతో కూడిన నమ్మకాలు. నమ్మకాలను కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అని చెప్తాను, అంతేగాని నన్ను నమ్మని ఎవడైనా అడిగితే మాత్రం నిరూపిస్తేనే నమ్ముతాను అని
కాదు, మిమ్మల్ని నమ్మమని ఎవరు చెప్పరు. కానీ నమ్మే వాళ్ళని నమ్మొద్దు అని చెప్పే హ్మ్.
అని నేను ఎవరికి చెప్పినా, నమ్మే వాళ్ళకి ఎవరికి చెప్పినా, నీకు నువ్వు నమ్ముతున్నావు భయ్, నీ దగ్గరకు వచ్చి నమ్మకంటే లాగి ఒకటి ఒకటి లాగి పీకుతావు కదా.
హ్మ్. ఆ! నేను చెప్తారని అడిగా. చెప్పినా అంటలే. హ్మ్.
ఇప్పుడు నమ్మకస్తులందరూ ఎక్కడ ఉంటారు? వాళ్ళ ఇళ్ళలో ఉంటారు. వాళ్ళ ఇంటికి పోయి నమ్మ నమ్మకం చెప్పినా, నమ్మకస్తులందరూ ఎక్కడ ఉంటారు?
హ్మ్. హ్మ్.
గుడులలో, మసీదులలో, చర్చిలలో ఉంటారు. ఆడికి పోయి నేను చెప్పినా, లేకపోతే వాళ్ళందరూ కలిసి ఓ జాతర జరుపుకుంటే ఆడికి పోయి నమ్మకం చెప్పినా, నేను ఏడా చెప్పినా?
పబ్లిక్ మీటింగ్స్‌లో చెప్పారు.
ఆ పబ్లిక్ మీటింగ్లో ఏ విషయం చెప్పినా?
హ్మ్.
పబ్లిక్ రిలేటెడ్ విషయం మాత్రమే చెప్పిన, నా ఒపీనియన్ మాత్రమే చెప్పిన, అంతే.
హ్మ్.
అక్కడ ఒక ముస్లిం బాబా దొంగ బాబా వేసాడు. అరే అది తప్పురా బాబు, మీ మీ ఖురాన్లో ఏది లేదు, ఆడేదో చెప్పేసి ఆడ కథలు పడుతున్నాడు, అది దొంగ వాడు అని చెప్పాను. ఇది తప్ప? అరే మీరు ఆడిన ఒకడేదో మహిమాన్ని నమ్ముతున్నారు, చిన్న పొలగాడు, ఆడికి మీరు వెళ్ళి కాలు మొక్కితే దండం పెడితే కోరికలు తీరుతుంది, అంత మోసము, కొద్ది రోజులలో వాని బండారం బయటపడుద్ది అని చెప్పాను. వంద మంది దొంగ బాబాల రహస్యాన్ని సుజరే గారు ఒక పరిశోధన గ్రంథం రాశాడు.
హ్మ్.
వాళ్ళందరూ గొప్పగా నీరాజనాలు పొందిన వాళ్ళే.
హ్మ్.
తర్వాత వాడు అమ్మాయి, ఇప్పుడు కొన్ని ఛానళ్ళు చూశారు కదా, ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తూ దొరికినటువంటి స్వామీజీలు దొరకలేదా? నిత్యం ఆనందం పొందేటువంటి నిత్యానందం మీద ఎన్ని కేసులు ఎందుకు వచ్చాయి? డేరా బాబా ఎందుకు జైల్లో ఉన్నాడు? ఇప్పుడు పెరోల మీద చచ్చిపోకుండా ఎందుకున్నాడు? ఒక పత్రిజీ మీద అత్యాచారం కేసు ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఈ మధ్య ఈశ్వరీయ బ్రహ్మకుమారీస్ నుంచి బయటపడ్డ వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
హ్మ్. గుడుక.
వాళ్ళు వాళ్ళు చేసేది నమ్ముతున్నారు బ్రదర్. అది ఆలోచించండి అని చెప్పడం రాజ్యాంగం మనందరికి ఇచ్చిన కర్తవ్యం.
హ్మ్.
నువ్వు నీ కర్తవ్యాన్ని మర్చిపోతున్నావు, మనమందరం మన బాధ్యతల్ని కర్తవ్యాన్ని మర్చిపోతున్నాం. కాబట్టి నాకు వీలునంత మేరకు చెప్తున్నా కదా. ఇప్పుడు ఎన్ని గుడుల మీద మైకులు పెట్టుకొని దేవుడు ఉన్నాడు గొప్పవాడని యేసుప్రభువులు చెప్తలేరు? కొన్ని లాక్
అరే చెప్పుకునే హక్కు రా మీరు రాజ్యాంగాన్ని కోడ్ చేస్తుంటారు ప్రతిదానికి. ఆ రాజ్యాంగం మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు, నమ్మే హక్కుని కల్పించింది కదా!
ఎవరన్నారు ఇప్పుడు? ఇప్పుడు మతాన్ బిలీవర్స్ అందరూ కూడికలు పెట్టుకుంటున్నారా లేదా? జాతరలు పెట్టుకుంటున్నారా లేదా? పండుగలు పబ్బాలు జరుపుకుంటున్నారా లేదా?
పెట్టుకునే హక్కు ఇచ్చింది కదా! రాజ్యాంగం ఇచ్చింది కదా!
మసీదుకు అరే అరే మసీదుకు పోయి వాళ్ళు నమాజ్ చేసుకుంటున్నారా లేదా?
అవును.
వాళ్ళు బహిరంగంగా చేసుకోవట్లేరా?
హ్మ్.
మైకులు పెట్టుకొని పైన అరవట్లేదా?
హ్మ్.
చెప్పట్లేదా? ర్యాలీలు చేయట్లేదా? అలాగే రాజ్యాంగం ఇచ్చిన లెక్క ప్రకారంగా అక్కడ జరిగిన సమావేశంలో దానికి రిలేటెడ్ విషయాలు చెప్పినాం కదా, నాన్ రిలేటెడ్గా చెప్పినాం
అంటే ఎస్ ఎస్ కరెక్ట్ పాయింట్కి వచ్చారు. ఒక్క నిమిషం న- నరేష్ గారు చెప్పేదినండి. వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని చెప్పుకుంటున్నారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూని మీరు చెప్పుకుంటున్నారు. అది మీరు చెప్పే బాట అంతేనా మీరు చెప్పదలుచుకుంది?
అది కాదు.
అయితే మీ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని విమర్శించడమే, వాళ్ళని ఖండించడమే.
ఏ అసలు అది కానే కాదు బ్రదర్.
ఉమ్.
మీకు ప్రజలు ఒక్కోసారి పట్టించుకోకపోవడం వల్ల పట్టించుకునే కుట్రదారులు చేసే కుట్రలు అందరం ఇరుక్కుపోతూ ఉంటాం.
చెప్పండి.
వాళ్ళు వేరు నేను వేరు కాదు, నేను కూడా వాళ్ళలో ఒక్కనే, నేను మనిషినే, I'm Indian, ఓకేనా?
ఉమ్.
ఇంకా ఓపెన్గా తప్పనిసరిగా చెప్పాల్సి వస్తే నేను ఒక బీసీ పద్మశాలి బిడ్డను.
ఉమ్.
అంటే పద్మశాలులు ఇక్కడున్న భారతీయులు గారా? నేను మనిషిని కాదా?
హ్మ్.
నేను పౌరుని కాదా? నాకు హక్కులు లేవా?
కాదని ఎవరు చెప్పారు? హ్మ్.
మరి వాళ్ళు వేరు వీళ్ళు వేరు ఏంది అని ఆడ మీటింగ్ పోయి చెప్పిన నేను.
ఆ! అదే కదా! హ్మ్. ఆ!
ఆడ జరిగిన
మీరన్నారు. వాళ్ళు వాళ్ళు పని చేసుకున్నారు. మసీదులో, ప చర్చిల్లో లేదా దేవాలయాల్లో చేసుకున్నారు. నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నా మీటింగ్‌లో చెప్పుకున్నాను అన్నారు కాబట్టి చెప్తున్నా.
అంతే, నా ముందు నా ప్రజలు ఉన్నారు, వాళ్ళకి అవసరమయ్యేలా వివరించుకున్నాను. చూసి అది అయిపోయిన పది రోజుల తర్వాత ఇది కరెక్టా కాదా అని చర్చించుకొని ఓ ముక్కను పట్టుకొని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం అది సమంజసమా? ఇప్పుడు నిన్న గౌరవ మోహన్ బాబు గారు మాజీ రాజ్యసభ సభ్యులు కదా, ఎంపీ కదా ఆయన, ఆయన ఒక అయ్యప్ప స్వామి మాలలో ఉన్నాని పెడల్లోటి వీకెండ్, దీని మీద ఎవడు కింద మీద మూసుకుంటాడు, ఎవడు మాట్లాడాడే?
హ్మ్. అవును. దాని మీద కూడా కేస్ పెట్టారులే.
ఇప్పుడు నిన్న ఒక స్వామి అయ్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు శబరిమలలోనే, దాని ఏమి పెట్టరే?
హ్మ్.
ఆడ బోల్డ్ అన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి కదా, వాటి ఏం పెట్టరు? మనం ఏమన్నా అంటే మళ్ళీ. అందుకే ప్రజలారా ఆలోచించండి.
అంటే
అతను ఏ మత పెద్ద అయినా కల్పితం చెప్పింది కల్పితం అనండి. మీ నమ్మకం మీకు పరిమితం ఉండాలి, మీ కుటుంబానికే పరిమితం అవ్వాలి. ఓ ఐదు పది నిమిషాలు మీ మానసిక దుర్యా ధైర్యాన్ని ఇచ్చేది అయి ఉండాలి తప్ప బయటకు వచ్చి అంగిలు చింపుకునేది అయి ఉండొద్దు, ఎదుటిని కొట్టేలాగా చంపేలాగా ఉండదు. ఎట్ the same time ఎదుటి మతాల వాళ్ళు కూడా మత మార్పులను ప్రోత్సహించొద్దు. అసలు మతాలు లేకుండా హాయిగా బతకచ్చురా బాబు, నువ్వు ఇళ్ళకెళ్ళి అల్లకి దునికి అల్లకెళ్ళి ఇళ్ళకి దునికి ఏంది లొల్లి.
ఇప్పుడు మీకు చాలామంది పరిచయం, చాలామంది స్నేహితులున్నారు, పెద్దలున్నారు, చాలామందున్నారు. ఎందుకు నరేష్ ఈ వివాదాలు? ఎందుకు ఈ కాంట్రవర్సీలు? ప్రశాంతంగా ఎవరు బతుకు వాళ్ళు బతకాలి. ఎందుకు ఈ వివాదం అని మిమ్మల్ని బుజ్జగించినోళ్ళు, ఆహ్, వద్దని చెప్పినోళ్ళు ఎవరైనా ఉన్నారా గతంలో?
చాలామంది ఉన్నారు.
హ్మ్.
నన్ను నన్ను నా అంటే నాకు వాళ్ళనే సూటిగా అడుగుతున్నాను.
హ్మ్.
ఇది ఒక రకమైన తల పొగరే అనుకోండి, బలుపే అనుకోండి. అసలు నన్ను నువ్వు పరిచయం చేసుకున్నదే నా ప్రశ్నించే తత్వము, నా ఆలోచించే విధానము, నా జీవన విధానాన్ని చూసి నువ్వు నాకు పరిచయం అయినావు.
హ్మ్.
నేను స్పీకర్ననో, హేతువాదిననో, సైకాలజిస్ట్ననో ఏదో ఒక అంశం నువ్వు నేను నన్ను నిన్ను నాకు పరిచయం చేసింది, నన్ను నీకు దగ్గర చేసింది. ఆ పరిచయంతో నా మీద ఏర్పరచుకున్న మంచితనంతో నువ్వు నాకు సలహా ఇస్తున్నావు. అసలు నీతో నాకు పరిచయం అయ్యిందే ప్రశ్న, ఆలోచన, చైతన్యము, పోరాటము, ఉద్యమం కదా.
హ్మ్.
అదే వద్దంటే ఎట్లా? నేను ఒక మంచి డ్యాన్స్ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. నేను నేను నాకు నేను ఆమెను ఏ విషయం చూసి పడ్డా? డ్యాన్స్ చూసి పడ్డా. బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేసింది.
హ్మ్.
లవ్ ప్రపోజ్ చేసిన, కొంచెం ఊహు అన్నది, ఆహా అన్నది, తర్వాత ఏదో ఒక సందర్భంలో ఓకే అన్నది, పెళ్లి చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆమె డ్యాన్స్ చేయడానికి పోతా అంటే నేనేమనాలి?
<chuckles> హ్మ్.
ఏ అద్దు సపరేట్గా ఇంట్లో వండు అన్న. అప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఒరేయ్ నువ్వు నన్ను ఇష్టపడ్డది, ప్రేమించింది నా డ్యాన్స్ని చూసి, అలాంటిది నేను నీ పిల్లని అయిపోయిన తర్వాత నన్ను డ్యాన్స్కే పోతా అంటున్నావు, నువ్వేం మనిషిరా అంటదా అన్నదా?
హ్మ్. హ్మ్. అంటది. ఖచ్చితంగా అంటది. హ్మ్.
మరి అట్లనే నేను ఐదో తరగతి నుంచి వెళ్ళి నేను హేతువాదిని, నాస్తికుని, మానవవాదిని, ఒక స్పీకర్ని, ఒక స్కిల్ డెవలపర్ని, ఒక సైకాలజిస్ట్ని, ఒక యాక్టివిస్ట్ని, ఎన్నో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ పెద్ద చదువులు చదువుకుంటూ పిహెచ్డి దాకా సాధించి నా పనిలో నేను ఉంటే ఈ పని ఆపేయమని అంటే ఆపుతానా?
హ్మ్.